ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మోదీ గారి యొక్క ఆత్మవిశ్వాసంతో వాళ్ళ ఆత్మవిశ్వాసం నింపి వివిధ దళాల అధిపతులతో ఒక స్ట్రాటజీని ఏర్పాటు చేసుకొని ఉగ్రవాదాన్ని నశింపజేయాలని, వాళ్ళలాగా అమాయకుల పైన దాడి చేసినటువంటి పిరికిపంద చర్య భారత్ చేపట్టలేదు. ఉగ్రవాదులు ఎవరైతే భారతదేశం పైన ఇవాళ దాడి చేయాలని, భారతదేశాన్ని నష్టపరచాలనేటటువంటి దుర్బుద్ధితో ఉన్నారో వారికి పాకిస్తాన్ ఏ విధంగా మద్దతు తెలుపుతా ఉందో, ఉగ్రవాదుల స్థానాలపై దాడి చేసి పాకిస్తాన్కి ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది ఈ దాడి ద్వారా. మరి ఈరోజు మన దేశానికి భద్రతనిస్తూ మన దేశాన్ని నలుమూలల నుంచి కాపాడుతున్నటువంటి సైనికులకు వందనాలు తెలపడానికి తిరంగ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, చిన్న పెద్ద వయసుతో తేడా లేకుండా ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున మన దేశం యొక్క దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. వారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. సింధూర్ ర్యాలీ ఉంటుంది. సింధూర్ ర్యాలీ మహిళలతో ఈ యొక్క సింధూర్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సైనికులకు మరి ఈ దేశాన్ని కాపాడుతూ మొన్న జరిగినటువంటి మే సెవెంత్ ఉగ్రవాదుల, పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాలపైన జరిగినటువంటి దాడిలో వాళ్ళు చూపించినటువంటి ఆత్మస్థైర్యం.